ఈ suryapet జిల్లా కేంద్రంలో ఇక్కడ గత కొన్ని నెలలుగా మార్కెట్ వాల్యూ మరి ఇక్కడికి వచ్చినటువంటి suryapet జిల్లా ప్రజలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, నాతోటి వ్యాపారులకు, నా యొక్క మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత కొన్ని నెలలుగా మార్కెట్ వాల్యూ పెంచుతామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి ఒక జిల్లాల వారీగా కూడా మీటింగ్ పెట్టుకొని ఈ వాల్యూ ఎంత పెంచాలని కూడా రాష్ట్ర ఒక కమిటీ వేసింది. ఆ కమిటీ కూడా ఆగస్టు 1 నుంచి నిర్ణయాలు తీసుకుంటానని 40% వరకు వాల్యూ వేస్తామని కూడా నిర్ణయాలు చెప్పడం జరిగింది. మరి సామాన్య మధ్యతరగతి వారు చాలా ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు ఉన్నవి. గతం ఇప్పుడు 7.5% మార్కెట్ వాల్యూ ఉంది. మరి మార్కెట్ వాల్యూ విపరీతంగా పెంచడం వల్ల గ్రామ పంచాయతీలో కానీ 20-30 వేలు ఉన్న ప్లాటు 60-70 వేలు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నవి. మధ్యతరగతి వాళ్ళు మరి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పరిస్థితులు లేకుండా వాళ్ళు నష్టపోయేటటువంటి ఆస్కారాలు ఉన్నాయి. వాళ్ళ బిడ్డల పెళ్ళిళ్ళ కోసం కానీ, భవిష్యత్ తరాలకు కానీ, పిల్లల చదువులకు కానీ చాలా ఆర్థికంగా నష్టపోతారు. చాలామంది కార్మికులు కానీ, కర్షకులు కానీ, వ్యాపారులు కానీ, ఉద్యోగులు కానీ మరి నాకు చాలాసార్లు చాలామంది కూడా చెప్పడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి అలా పెంచకుండా స్టాంప్ డ్యూటీని మార్కెట్ వాల్యూ పెంచడం వల్ల మేము ఆనందం పెంచడం మాకు ఇబ్బంది ఏం కాదు. కానీ మార్కెట్ రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ 7.5% నుంచి ఇప్పుడు 3-4% చేస్తే మేమంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తాం. మార్కెట్ వాల్యూ తక్కువ పెంచుకోండి, కానీ స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ తగ్గించండి అని మేము కోరుతున్నాం. అది కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి పునరాలోచించాలని కోరుతున్నాం. మరి అదే మాదిరిగా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 142 సబ్ రిజిస్టర్ ఆఫీసులు ఉన్నాయి. వాటికి ఒక 5-10 ఒక సొంత భవనాలే ఉన్నాయి. మరి suryapet జిల్లా కేంద్రంలో కానీ, కోదాడలో కానీ, హుజూర్నగర్లో కానీ సొంత భవనాలు లేక కిరాయిలకు అద్దె కట్టుకుంటూ ఇబ్బంది పడుతున్నారు. మౌలిక వసతులు కూడా సరిగా లేవు. మరి అక్కడ కూర్చున్న కుర్చీలు కూడా లేవు. వాటర్ సౌకర్యం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. సిబ్బంది కొరత కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒక రిజిస్ట్రేషన్ కావాలంటే సుమారు ఒక క్యాండిడేట్కు అర్ధగంట పడుతున్నది. అది అక్కడికి వచ్చినటువంటి రిజిస్ట్రేషన్ సిబ్బంది కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి కొత్త హంగులతోని సొంత భవనం కూడా నిర్మిస్తారని కూడా చెప్పడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి వాటికి త్వరలోనే నిర్ణయం తీసుకోవాలి. అదే మాదిరిగా గత 15 సంవత్సరాల క్రితం కూడా suryapet జిల్లా కేంద్రంలో కృష్ణా కాలనీలో 8 గుంటల స్థలం మన తెలంగాణ సబ్ రిజిస్టర్ ఆఫీస్కు స్థలం కేటాయించడం జరిగింది. కానీ ప్రభుత్వం నిధులు కేటాయించలేదు. వాటికి ఇప్పుడు మేము త్వరలోనే సర్టిఫై కాపీ కూడా ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా తీయడం జరిగింది. దానికి త్వరలో కూడా జిల్లా కలెక్టర్ గారికి ఇస్తాం. దానికి నిధులు కేటాయించి మంచి అంగులతోని కొత్త నూతన భవనాన్ని ఏర్పాటు చేసి మరి చేయాలని కోరుతున్నాం. అదే మాదిరిగా మున్సిపాలిటీలో మీ సేవలో ఎల్ఆర్ఎస్ కోసం 10,000 రూపాయలు రియల్ ఎస్టేట్ వ్యాపారులు కట్టించుకున్నారు. అది హైకోర్టులో పెండింగ్ ఉందని చెప్తున్నారు. అది కూడా పెండింగ్ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పరిశీలించాలి. అది కట్టుకొని చాలా మంది ఈ ఎకరం లోపున్నటువంటి మధ్యతరగతి వారు ఎకరం కుంటారు రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే 2019 2020లో మార్కెట్ వాల్యూ ఏ విధంగా ఉందో అదే వాల్యూ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా మా వాల్యూ కూడా అదే వాల్యూ కట్టించుకొని ఎల్ఆర్ఎస్ రెగ్యులర్ చేయాలని కోరుతున్నాం. మరి ఇంకా మౌలిక వస్తువులని మార్కెట్ ముఖ్యంగా మాకు కావాల్సింది ఈ మార్కెట్ వాల్యూ పెంచుకోవడం మాకేం ఇబ్బంది లేదు. కానీ ఈ రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ అనేది 3% 4% చేసి మాకు న్యాయం జరుగుతుంది. ఈ పట్టణంలో ఒక టౌన్లో ఒక ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు 2 లక్షలు అవుతుంది. అదే మాదిరిగా ఈ బ్యాంకు లోన్లో పోతే 20-30 లక్షలు లోన్ తీసుకుంటే ఇప్పుడు 5-6 లక్షల లోన్ మనం బ్యాంక్ చాలా కట్టాల్సి వస్తుంది. ఇలా నష్టపోతున్నాం. ఇప్పుడైతేనేమో 2 లక్షలు అయిపోతుంది, 3 లక్షలు అయిపోతుంది. మరి గతంలో 10 లక్షలు 5 లక్షలు ప్లాట్ కొనుక్కొని వాడు చాలా కట్టుకోవాలంటే ప్రజలు ఇబ్బంది పడతారు, మధ్యతరగతులు ఇబ్బంది పడతారు. రాష్ట్ర ప్రభుత్వం మరి మాలాంటి యూనియన్లు కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం అందరినీ చర్చించి, యూనియన్లను చర్చించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీ వేసి మమ్మల్ని కూడా సంప్రదించి వాల్యూ ఎట్లా పెంచితే బాగుంటుందని కూడా మాకు సంప్రదిస్తే మేము కూడా సలహాలు సూచనలు ఇస్తామని కూడా మరి తెలంగాణ రాష్ట్ర గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఎన్ఎం రేవంత్ రెడ్డి గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ప్రజలను దృష్టిలో ఉంచుకోవాలి. ఇవాళ రియల్ ఎస్టేట్ అనేది ఇప్పుడు చాలా ముఖ్యమైనది. గత 5-10 సంవత్సరాల నుంచి రియల్ ఎస్టేట్ వెనుకబడ్డది. మరి ఇలా మార్కెట్ వాళ్ళు ఇంకా పెంచితే మరి ఇక రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రజలు చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి వాళ్ళందరినీ పేదవాళ్ళని మధ్యతరగతి దృష్టిలో ఉంచుకొని ఒకసారి పునరాలోచన చేసి ప్రజలకు న్యాయం జరగాలి. మార్కెట్ వాల్యూ తక్కువ చేసి స్టాంప్ డ్యూటీ 3% చేయాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు మరి ఇక్కడ వచ్చిన వ్యాపారులకు నా యొక్క మళ్ళీ ఒకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.